నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, విశాఖ నార్త్ నియోజకవర్గంలో యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ రొయ్యి వెంకటరమణ ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కార్యకర్తలు, నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన దేశ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన జీవీఎంసీ యాభై ఒకటో వార్డులో జరుపుకున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మనకు విచ్చేసినటువంటి యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ రెయ్యి వెంకటరమణ గారిని, అలాగే ఇక్కడ మనకు విచ్చేసినటువంటి మన పార్టీ కార్యకర్తలు, పెద్దలు అందరినీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. అలాగే ఈ స్వతంత్ర దినోత్సవం యొక్క ముందుగా మనం ఈ ఫ్లాగ్ హోస్టింగ్ చేసుకున్న తర్వాత మనం గాంధీ మహాత్ముడికి గార్లాండ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
भारत माता की बोलो स्वतंत्र भारत माता की।
జై! జై!
ఈరోజు మన యాభై ఒకటో వార్డులో మన యాభై ఒకటో వార్డు వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్ని ఈరోజు ఘనంగా జరపడం అయితే జరిగింది. మరి ముఖ్యంగా భారతదేశంలో స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు అయినా సరే ఈరోజు స్వతంత్ర ఈ స్వతంత్రం సంపాదించిన మహాత్ములు గాంధీ గారు, అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ పటేల్ లాంటి, జవహర్లాల్ నెహ్రూ లాంటి అనేక మంది స్వతంత్ర సమరయోధులు ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చి ఈరోజు మనం స్వేచ్ఛగా ఈరోజు మనందరం కూడా ఇక్కడ ఉంటున్నామంటే ఈ స్వతంత్ర దానికి బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళని ఎదిరించి పోరాడి మనందరం కూడా ఐకమత్యంగా భారతీయులందరూ కూడా ఈరోజు మన స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నామంటే ఆ మహానుభావులు. ఈరోజు అలాగే ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత సుమారుగా డెబ్బై డెబ్బై తొమ్మిదేళ్ళు అయిన తర్వాత ఈ దేశం ఎంతో అభివృద్ధి చెందింది. ఎందుకంటే గతంలో మనకు స్వతంత్రం వచ్చేటప్పటికి కనీసం మనకి కనీస సౌకర్యాలు ఈ భారతదేశంలో ఉండేవి కాదు. అనేక పథకాల ద్వారా పేదల్ని అభివృద్ధి చేయడం, పారిశ్రామిక రంగం కానీ వ్యవసాయోత్పత్తులు వ్యవసాయాన్ని కానీ అభివృద్ధి చేసి ఈరోజు అభివృద్ధి చెందిన దేశాల నుంచి అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశం ముందుకే నడుస్తుంది అంటే దానికి భారతదేశ ప్రజలందరూ సమైక్యంగా ఒక మాట మీద ఉండి మేమందరం కూడా భారతీయులమే, ఈ భారతదేశాన్ని మేమందరం కూడా ఈ అందరూ కష్టపడి మంచిగా నిర్మించుకోవాలని చెప్పేసి చేసుకుంటున్నారు.
ఈరోజు ముఖ్యంగా ఈ భిన్న భిన్నత్వంలో ఏకత్వం అనేటప్పుడు ఈ దేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతులు ఉన్న ఈ దేశం నుంచి భారతదేశం ఈ రోజుకి కూడా ఇన్ని మతాలు, ఇన్ని సాంప్రదాయాలు ఉన్నా సరే భారతీయులందరూ ఒకటే అని చెప్పి చేశారంటే దానికి కారణం ఈ మహాత్ములు సాధించిన స్వాతంత్రం. ఈ స్వతంత్రాన్ని మనందరం కూడా స్వేచ్ఛగా వినియోగించుకొని మనం రాబోయే కాలంలో భారత పౌరులకి అందరికీ కూడా ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ ఈరోజు పేదరికం నుంచి పోవాలంటే ఈ గ్రామ సచివాలయాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి పేదలకి కూడా లబ్ధి పొందాలని చెప్పేసి ప్రతి అవకాశాన్ని కూడా పేదలకు ఇచ్చి వాళ్ళు అభివృద్ధి చేయడంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, ఎందుకంటే పరిపాలన అనేది ఈరోజు ఎటు పోతుందో కక్షపూరితంగా వెళ్ళిపోయి ఈరోజు ఫ్యాక్షనిజం, అదేవిధంగా రౌడీయిజం ఇలాంటివి కాదు. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా మాట్లాడి స్వేచ్ఛగా ఓటేసిన రోజే ఈ స్వాతంత్ర తాలూకా అర్థం అని చెప్పి తెలియజేసుకుంటూ మనం రాబోయే కాలంలో కూడా మన ప్రజలందరూ కూడా ఇలాంటివన్నీ మనం గమనించాలి. ఎందుకంటే భారతదేశంలో అదే మరీగా ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం నడుస్తుందా, ప్రజాస్వామ్య విలువలు ఎక్కడి వరకు వెళ్తున్నాయని చెప్పేసి మేధావులు, అదేవిధంగా యువత చాలా మంది కూడా దీన్ని గమనించాలి. ఎందుకంటే ఎన్నికలు కూడా స్వేచ్ఛా వాతావరణంలో జరగకుండా ఈరోజు ఎన్నికల వ్యవస్థను కూడా నిర్వీర్యం చేస్తే రాబోయే రోజుల్లో డెమోక్రసీ ఏదైతే విధంగా దాన్ని ఏ విధంగా ప్రజలు సర్దిద్దుకుంటారని చెప్పేసి ప్రజలకి మంచి, ఎందుకంటే మంచి భారత రాజ్యాంగం రాశారు. రాజ్యాంగం ద్వారా మన హక్కుల్ని మనం కోల్పోతుంటే మనందరం కూడా మాట్లాడవలసింది ఎవరు? ప్రజలు. ఆ ప్రజల్ని మనందరం కూడా చైతన్యవంతం చేయవలసిందిగా చేసి అలా విధంగా ఈ స్వతంత్ర ఫలాల్ని అందరూ అనుభవించాలని కోరుకుంటూ, అలాగే ఈ వార్డులో నాకు ఎంత సహకరించిన మా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
యాభై ఒకటో వార్డులో ఉన్న శ్రీ శాంతినికేతన్ స్కూల్ ప్రిన్సిపాల్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
Gandhi, Lal Bahadur Shastri and uh, Alluri Sita Ramaraju, et cetera. Uh, we fought our freedom movements like Chauri Chaura, um, Rowlatt Act, Non-Cooperation Movement, Satyagraha, Swar, uh, et cetera. Thank you for, gavi- for giving this great opportunity.
Come on, claps. Thank you.
Visakha ప్రజలందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ సంవత్సర శుభాకాంక్షలు. మన శ్రీ శాంతినికేతన్ హై స్కూల్లో కూడా ఈరోజు అట్టహాసంగా చాలా ఆనందోత్సాహంతో పిల్లలు, టీచర్స్, మొత్తం పేరెంట్స్ అందరూ కూడా ఇచ్చేసి ఈ మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలందరినీ కూడా చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. ఇందులో మా మెయిన్ ముఖ్యంగా మన స్వాతంత్రం ఎందుకు వచ్చింది అనేటువంటి విషయాలని పిల్లలందరికీ కూడా స్ఫూర్తిగా తెలియజేస్తూ, దేశ నాయకుల యొక్క వాళ్ళ యొక్క చేసినటువంటి త్యాగాలను మరొకసారి జ్ఞాపకం తెచ్చుకుంటూ, ఈ స్వాతంత్రం మనకు ఎందుకు వచ్చింది, ఈ స్వాతంత్రాన్ని మనం ఎలా కాపాడుకోవాలి అనేటువంటి విషయాల్ని తెలియజేస్తూ, ముఖ్యంగా మన శ్రీశాంతి నికేతన్ ప్రిన్సిపాల్ గారు అయినటువంటి శ్రీనివాసరావు గారు, మరి ముఖ్యంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తర్వాత పేరెంట్స్ అందరూ కూడా ఈ విచ్చేసి ఈ యొక్క ఫంక్షన్ చాలా ఘనంగా గ్రాండ్ సక్సెస్ చేశారు. ముఖ్యంగా ఈ పిల్లలు కూడా, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా చాలా ముఖ్యంగా సాంస్కృతిక కార్యక్రమాలతో కూడా చాలా ఉత్సాహంగా వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన దేశం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి భక్తి భావాన్ని చాటడం అనేది జరిగింది. కాబట్టి ఈ మనం మరొకసారి భారతీయులుగా ఈ మనకు ఇచ్చినటువంటి స్వతంత్ర సమరయోధులను మరొకసారి స్మరించుకుంటూ వాళ్ళకి ఘన నివాళులను అర్పిస్తూ ఈ మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క ఆ స్వాతంత్రాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ మిగతా భావితరాలకు మంచి స్వాతంత్రాన్ని అందిస్తూ మనం ముందుకు సాగాలని మరొకసారి అందరినీ కూడా వినయపూర్వకంగా కోరుకుంటూ ముగిస్తాను. Thank you, thank you for all.
Alluri జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీలో డెబ్బై తొమ్మిదో స్వతంత్ర దినోత్సవం విజయవంతంగా సాగింది. ఈ కార్యక్రమంలో లోకల్ సర్పంచ్ గణేష్, తెలుగుదేశం కార్యకర్తలు J Appalkonda, J Devudu, M P T C R Rambabu, panchayat secretary తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అండి. అదే బీటీవీ న్యూస్కి అలాగే ట్రూ న్యూస్కి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవానికి వేడుకలు జరుపుకోవడానికి వచ్చినటువంటి స్థానిక ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, కూటమి నాయకులకు, అలాగే వార్డు మెంబర్స్కు, అలాగే అనేక ఉద్యోగ సిబ్బందులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడం కారణం ఏంటంటే, బ్రిటిష్ పరిపాలన నుంచి ఒక ఎంతో ఇబ్బంది పడే రోజులు మనందరికీ తెలిసిన విషయమే. ఏంటంటే బ్రిటిష్ వారి పరిపాలన ఉండేటప్పుడు మనమందరూ కూడా వాళ్ళు చెప్పు చేతుల్లో ఉండేవాళ్ళం. మన నాయకులు అనేవాళ్ళు చాలామంది కూడా ఎందరో పోరాడి ఈరోజు మన ఆదివాసి బిడ్డ అయిన కర్రి మంగయ్య గారు, తర్వాత మన హుకుంపేట సంబంధించిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. మన ఏజెన్సీ.
తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వార్డు మెంబర్లకి, సర్పంచ్ గారికి, ఇక్కడ కూడి వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు స్వాతంత్రంగా మనం తిరుగుతున్నామంటే, మనం స్వాతంత్రంగా బతుకుతున్నామంటే ఆ రోజు పెద్దలు చేసినటువంటి కృషి, ఆ రోజు పెద్దలు చేసినటువంటి కష్టాల వల్ల మనం అందరం కూడా ఫ్రీగా తిరుగుతున్నామంటే పెద్దలు పెట్టినటువంటి భిక్ష వాళ్ళకి మనం ఎప్పుడూ గుర్తుంచుకొని, ఎప్పుడూ మనం వాళ్ళకి నివాళులర్పించుకొని ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికి కూడా తెలియపరుస్తున్నది ఏమంటే, మహిళలకు కూడా ఈరోజు కొత్తగా ఇంకొక స్వాతంత్రం వచ్చింది. ఉచిత బస్సు ఈ రోజు నుంచే మహిళా శక్తి అని ఉచిత బస్సు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం, అలాగే బీజేపీ ప్రభుత్వం అందరూ కలిపి మాట్లాడుకొని ఉచిత బస్సు ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉచిత బస్సు, మహిళా శక్తి ఉచిత బస్సు ఈ రోజు నుంచి Aadhaar card, ration card, voter I D card ఈ మూటిట్లో ఏమున్నా మనం ఉచిత బస్సు పొందడానికి అవకాశం ఉన్నది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అదే రీతిగా దినోత్సవానికి ఉద్దేశించి మన మధ్య ఉన్నటువంటి సీనియర్ కార్యకర్త అయినటువంటి గంపని దేవుడు గారు కూడా మాట్లాడవలసిందిగా.
దినోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవానికి హాజరైనటువంటి ఇక్కడ స్థానిక సర్పంచ్ గారు గణేష్ గారికి, అలాగే ఎంపీటీసీ రాంబాబు గారికి, మరి తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్తలు అప్పలకొండ గారికి,
కొనసాగ చేసాను కొనసాగ
తర్వాత కూటమి తెలుగుదేశం పార్టీ మండల కమిటీ అధ్యక్షులు రాజుబాబు గారికి, ఉపాధ్యక్షుడికి, గౌరవ సెక్రటరీ గారికి, సచివాలయ సిబ్బందికి, గ్రామ ప్రజలకు, మరి విద్యార్థులకు అందరికి కూడా పేరు పేరున పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
కొనసాగ చేసినాను.
పంచాయతీ బోర్డు మెంబర్లకు, అంగన్వాడీ టీచర్లకు, తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆగస్టు పదిహేను జెండా ఎగరేయడం జెండా పండగ కాదు, ఇది ప్రజలకు ఒక బాధ్యత తెలియపరిచినటువంటి పండగ. గతంలో స్వతంత్రం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరం స్వతంత్రం వచ్చింది. మరి దానికి ముందు బ్రిటిష్ వాళ్ళు రెండు వందల సంవత్సరాలు మన దేశాన్ని వ్యాపార రీతిలో మన దేశానికి వచ్చి వ్యాపార రీతిలో వచ్చి మన ప్రజల్ని బానిసలుగా చేస్తూ వ్యాపారం చేసుకుంటూ ఎన్నో ఇబ్బందులు పడే టైంలో మన నాయకులు మనల్ని చేసే ఇబ్బందులు చూసి ఓర్వలేక ఏం చెయ్యాలన్నటువంటి ఆలోచనలతో ఉండి ఆనాడు మాకు స్వతంత్రం రావాలి, మాకు మేముగా బ్రతకాలి.
పెందుర్తి నియోజకవర్గంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం వేడుకల్లో పాల్గొన్న జనసేన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు.
Okay sir, okay okay sir.
Attention. Start Vande Mataram.
దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఇది ఒక పండుగ రోజు. నూట నలభై కోట్ల భారతదేశ జనాభా ఎంతో శ్రద్ధతో, భక్తితో పిల్లల నుంచి పెద్దవాళ్ళ, ముసలి వాళ్ళ వరకు కూడా చేసుకునే మన జెండా పండుగ. ఎంతోమంది త్యాగాల ప్రతిరూపం మన స్వతంత్రం. దాన్ని మర్చిపోకూడదని చెప్పి ప్రతి సంవత్సరం ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు మనం దాన్ని గుర్తు చేసుకుంటూ మళ్ళీ పునరంకితం అవుతూ ఉంటాం. దేశ ప్రధాని దగ్గర నుంచి గ్రామ సర్పంచ్ వరకు అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ప్రజాసేవలో మమేకం అయ్యే కార్యక్రమం. అభివృద్ధి సంక్షేమం గురించి వివిధ రాష్ట్రాల శకటాల వివిధ రాష్ట్రాల అభివృద్ధి గణాంకాలతో సహా చర్చించి వాళ్ళందరినీ కూడా ముందుకు నడిపించే కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నారు. గౌరవ ప్రధానమంత్రి గారు ఉదయం స్పీచ్ విన్నాం, చాలా బ్రహ్మాండంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్లే స్పీచ్ అది. మన మొన్న సింధూరు కార్యక్రమాన్ని కూడా ఇవాళ ఆయన మాట్లాడుతున్నాం. మరి బోర్డర్లో అంత పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు కూడా మనం ఎంతో మనశ్శాంతిగా మన ఇళ్లలో నిద్రపోయాం. మాకేంటి, మా మోడీ గారు ఉన్నారు అని. అది మన దేశ తాలూకా గొప్పతనం. కాశ్మీర్ ప్రజలు కూడా ఇంటర్వ్యూ చేస్తే మాకేం భయం లేదండి, ఈ సౌండ్స్కి మాకు మోడీ ఉన్నాడనే విధంగా దేశ పరిపాలన ముందుకెళ్తా ఉంది. మరి ఈ రాష్ట్రంలో అభివృద్ధి కూడా మీరు చూసుకుంటే గడిచిన వన్ ఇయర్లో కొత్త కొత్త స్కీములతో ఏదైతే ఎలక్షన్లో వాగ్దానం చేసామో అన్నీ నెరవేరుస్తూ పెంచిన పెన్షన్ల దగ్గర నుంచి ఈరోజు ప్రారంభించబోయే స్త్రీశక్తి ఉచిత బస్సుల దగ్గర వరకు మహిళల అకౌంట్లో పిల్లల చదువు కోసం వేసిన డబ్బులతో, రైతుల అకౌంట్లో వేసిన డబ్బులతో అన్ని రకాలుగా కూడా గతంలో ఆపేసిన అన్నా క్యాంటీన్ తెరవడం దగ్గర నుంచి మరి వాగ్దానం చేయని కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు బీజేపీ పెద్దన్న పాత్రలో వారి సహకారంతో ఎంతో ముందుకు తీసుకెళ్తున్న విధానం మనం చూస్తూ ఉన్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే విధంగా ప్రజలందరూ కూడా మంచిని కాంక్షించి పది మందికి ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్నాం.
విజయనగరం జిల్లా పోలీస్ ప్యారెడ్ గ్రౌండ్ లో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి Kondapalli Srinivas, collector B R Ambedkar, S P Vakil Jindal, అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉంటున్నాం
హర్ ఘర్ తిరంగా పతాకాన్ని పోలీస్ పరేడ్ మైదానంలో అత్యంత సుందరంగా ఆవిష్కరించారు అగ్నిమాపక శాఖ.
మా చేస్తున్నాం. మా యొక్క చిన్న డిపార్ట్మెంటు, చిన్న అంటే సిబ్బంది తక్కువ తక్కువ ఉన్నా కూడా ఉన్నంత దాంట్లో మేము అందరికీ కూడా చేస్తూ సిబ్బంది అందరికీ ప్రా ప్రజల యొక్క ప్రాణ ఆస్తిని కాపాడుతూ మా ఈ సేవలు అందిస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
Thank you అండి. అగ్నిమాపక శాఖ శకటం వారు చాలా చక్కగా, అత్యంత ప్రభావవంతంగా, లాఘవంగా విపత్తుల సమయంలోనే కాకుండా ఇట్లాంటి జాతీయ పండుగల్లో కూడా అందరూ కాస్త చప్పట్లతో అభినందించాలండి ప్లీజ్. పథక సంచాలకులు, జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ వారి యొక్క హెచ్ఓడి మరియు వారి యొక్క టీం చేత జాతీయ పతాకాన్ని చేతబట్టి మును ముందుకి ఒకే కుటుంబం ఒక పారిశ్రామికవేత్త అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు స్వయం సహాయక సంఘ మహిళలకు వివిధ రకాలైన జీవనోపాధులు కల్పించి తద్వారా ఆర్థికాభివృద్ధి సాధించడం ఎలాగో మనకి వెలుగు సెర్ఫ్ మన గౌరవ జిల్లా మంత్రివర్యుల వారి యొక్క ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఈ శాఖ కొద్దిగా నెమ్మదిగా వెళ్ళండి బాబు, కాస్త డ్రైవర్ గారు చోదకులు నెమ్మదిగా వెళ్ళండి. సెర్ఫ్ జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ విజయనగరం జిల్లా వాళ్ళు ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై ఐదు శాతం వరకు సబ్సిడీ ఇస్తూ ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం పిఎంఈజీపీ స్వయం ఉపాధి కలలు నిజం చేసుకునేందుకు మన జిల్లా మంత్రివర్యుల వారి యొక్క ప్రత్యేకమైన హోర్డింగ్తో మహిళా సంఘాలు సుస్థిర ప్రగతికి ఆనవాలు. ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త, వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అంటూ వ్యాపారాలు చేయడానికి ఆసక్తి కనపరిచిన మహిళలను గుర్తించి వారికి ఎంసీపీలు తయారు చేసి వారు కోరిన వ్యాపారాలు ప్రారంభించుటకు చర్యలు తీసుకోవడమే కాక జాతీయ పతాకాన్ని చేపట్టి గౌరవాన్ని అందిస్తూ ముందుకు సాగుతున్నారు.
ఈ ఆర్థిక సంవత్సరంలో మన జిల్లా నేటి వరకు ఒకటి పాయింట్ ఐదు కోట్ల పరిధనములు పూర్తి చేయడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో మన జిల్లా నేటి వరకు వేతన రూపంలో రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు చేయడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో మన జిల్లా నేటి వరకు రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కుటుంబాలకు పని కల్పించడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో మన జిల్లా నేటి వరకు మూడు లక్షల తొంభై ఐదు వేల ఆరు వందల ఎనభై ఒక సన్నకారు రైతులకు ఆ సున్నా పాయింట్ రెండు ఐదు సెంట్ల నుండి ఐదు ఎకరాల వరకు.
ఒక పథకాన్ని చేపట్టి జిల్లా విద్యాశాఖాధికారి మరియు ఏపీసీ మరియు వారి యొక్క హెచ్ఓడి గౌరవ వందనాన్ని అందిస్తూ చేత జాతీయ వందనాన్ని చేపట్టి సెల్యూట్ చేస్తూ ముందుకు సాగుతున్నారు. చిన్నారులు ఇందాక పీకాక్ డ్యాన్స్ మరియు బాలభవన్ చిన్నారులు, కొత్త వలస జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిన్నారులు ఇంతవరకు మనల్ని సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. గౌరవ డిఈఓ అండ్ ఏపీసీ ఎస్ఎస్ఏ వారు ముందు నడవగా వారిని అనుసరించి ఈ చిన్నారులందరూ కూడా ముందుకు సాగుతున్నారు. తల్లికి వందనం, సర్వేపల్లి రాధాకృష్ణన్ మిత్ర డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం మహోన్నతమైనటువంటి మునుపెన్నడు దేశంలో ఏ రాష్ట్రము చేపట్టినటువంటి గొప్ప పథకాలు. తల్లి డొక్కా సీతమ్మ పేరు మీదుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చిన్నారులందరికీ కూడా గొప్పదైన ఘనమైన పౌష్టిక విలువలతో కూడినటువంటి ఆహారాన్ని అందించే విధంలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం కూడా జిల్లా విద్యాశాఖ, రాష్ట్ర విద్యాశాఖ, మాన్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారి యొక్క ఒక గొప్పదైనటువంటి కార్యాచరణలో దార్శనికతలో విద్యాశాఖ శకటం మన ముందుకు వస్తుంది. చిన్నారులు గుంపులుగా అందమైన హరివిల్లుల్లా, రంగు రంగుల సీతాకోక చిలుకల్లా, త్రివర్ణ పతాక శోభితంగా విద్యాశాఖ శతకం మన ముందుకు వస్తుంది. సాక్షాత్తు ఆ బుద్ధ భగవానుని యొక్క శిలాప్రతిమను పైన అలంకరించి ట్రాన్స్ఫార్మింగ్ స్కూల్ ఎంపవరింగ్ స్టూడెంట్స్ అనే నినాదంతో బాలికల చదువు బంగారు భవితకు వెలుగు. బాబు చోదకులు డ్రైవర్గా కాస్త నెమ్మదిగా కాస్త నెమ్మదిగా వెళ్ళండి. ఇచ్చిన మాట నిలబెట్టుకొని నడవండి, ముందుకు నడవండి. ఇచ్చిన మాట నిలబెట్టుకొని తల్లికి వందనం పథకం ద్వారా పేద విద్యార్థుల చదువుకు ఏ రకమైన ఆటంకం లేని రీతిలో గొప్పదైనటువంటి తల్లికి వందనం స్కీమ్తో పాటు విద్యారంగానికి సంబంధించిన సమస్త సమాచారం లీప్ యాప్ ద్వారా, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణన్ మిత్ర అనేటువంటి ప్రత్యేక పథకం ద్వారా విద్యార్థిని విద్యార్థులకు గొప్పదైనటువంటి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ మొదలగు ఎన్నో సదుపాయాలను కల్పిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. గర్వంగా సగర్వంగా జిల్లా విద్యాశాఖ శకటం ముందుకు సాగాలి. యోగా.
విజయనగరంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ కోట నుండి గంట స్తంభం మీదుగా కోట వరకు సాగింది. పలు విద్యా సంస్థల నుండి విద్యార్థులు వందల సంఖ్యలో తిరంగ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేశారు.
నమస్తే, సాయి కుమార్, ఏబీవీపీ విభాగ్ కన్వీనర్, విజయనగరం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విజయనగర శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కోట జంక్షన్ నుంచి మళ్ళీ రిటర్న్ గంట స్తంభం మీదుగా కోట వరకు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ విజయనగరం శాఖ వారు ర్యాలీ చేయడం జరిగింది. దీనికి గల కారణం ఏదైతే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం ఉందో దాన్ని పురస్కరించుకుంటూ విద్యార్థులంతా రేపటి సమాజాన్ని మేల్కొల్పే, రేపటి సమాజాన్ని నిర్వహించే వ్యక్తులు విద్యార్థులు. వీళ్ళందరూ రేపటి సమాజాన్ని నిర్వహించే వ్యక్తులు కావున వీళ్ళందరూ విద్యార్థి విద్యార్థి లోకమంతా ఈ యొక్క దేశం కోసం, ఈ యొక్క సమాజం కోసం ఆలోచన చేయాలి అని చెప్పి ఆలోచనతో ఈరోజు తిరంగ యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భారత మాతకి వందే మాతరం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.